megastar chiranjeevi కెరీర్లో చాలా రీమేక్ సినిమాలున్నాయి. ఆయనకు పెద్ద హిట్లు ఇచ్చిన చిత్రాల్లో రీమేక్లే ఎక్కువ. ఠాగూర్, ఖైదీ నెంబర్ వన్ ఫిఫ్టీ కూడా రీమేక్లే. ఇంకా చెప్పాలంటే చిరంజీవికి కమర్షియల్ బ్లాక్ బాస్టర్తో పాటు మెగాస్టార్ ఇమేజ్ని తీసుకురావడంలో రీమేక్ చిత్రాల పాత్రే చాలా ఉంది. ఇప్పుడు ఓటీటీలు వచ్చి రీమేక్ల హవా తగ్గింది. కానీ ఒకప్పుడు ఏ ఇండస్ట్రీలో అయినా రీమేక్ల జోరు సాగింది. తమిళ చిత్రాలు తెలుగులో, telugu movies తమిళంలో, మలయాళం మూవీస్ని తెలుగులో, తెలుగు చిత్రాలు హిందీలోనూ రీమేక్ చేసి హిట్లు అందుకున్నారు. హిందీ మూవీస్ కూడా తెలుగులో చాలా విరివిగా రీమేక్స్ చేసేవాళ్ళు. అలా చిరంజీవి సైతం చాలా సినిమాలు రీమేక్ చేశారు. ఇదిలా ఉంటే మెగాస్టార్ తన తోటి హీరో రాజశేఖర్ మూవీని రీమేక్ చేయడం ఓ విశేషమైతే, ఆ మూవీతో ఆయన పెద్ద హిట్ అందుకోవడం మరో విశేషం. తెలుగులో బ్లాక్ బాస్టర్ అయిన మూవీని హిందీలో రీమేక్ చేశారు చిరు. అక్కడ అది పెద్ద కమర్షియల్ హిట్ని సాధించింది. ఈ మూవీతో చిరుకి హిందీలో మంచి గుర్తింపు వచ్చింది. కానీ ఆ తర్వాత చిరుకి అక్కడ విజయాలు దక్కలేదు. దీంతో ఆయన బాలీవుడ్లో స్టార్గా ఎదగలేకపోయాడు. రెండు మూడు సినిమాలతో ఆ ప్రయత్నాలు మానుకుని తెలుగుకే పరిమితమయ్యారు మెగాస్టార్. మరి చిరంజీవి రీమేక్ చేసిన రాజశేఖర్ చిత్రం ఏది అనేది చూస్తే రాజశేఖర్ ఇప్పుడు డౌన్ అయ్యారు. కానీ పదేళ్ల వరకు ఆయన మంచి ఫామ్లో ఉన్నాడు. పదిహేనేళ్ల క్రితం ఆయన స్టార్ హీరోగా రాణించారు. చిరంజీవి, బాలయ్య, నాగ్, వెంకీలకు ధీటుగా సినిమాలు చేసి విజయాలు అందుకున్నారు. అంతేకాదు ఈ హీరోలకు పోటీ ఇచ్చాడు. కొన్ని సందర్భాల్లో వాళ్ళని డామినేట్ కూడా చేశాడు. వాళ్ళకంటే పెద్ద హిట్ చిత్రాలు చేసి స్టార్ హీరోగా రాణించాడు. రాజశేఖర్ కెరీర్లో బిగ్గెస్ట్ హిట్ మూవీలో అంకుశం ఒకటి. యాక్షన్ థ్రిల్లర్గా వచ్చిన చిత్రం ఇది. జీవిత హీరోయిన్గా, రామిరెడ్డి విలన్గా నటించిన ఈ సినిమాకి కోడి రామకృష్ణ దర్శకుడు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఈ మూవీ విడుదలై పెద్ద హిట్ అయింది. అప్పట్లో రాజశేఖర్ ఫుల్ ఫామ్లో ఉన్న నేపథ్యంలో ఈ మూవీ కమర్షియల్గా భారీ వసూలని రాబట్టింది. తెలుగులో ఓ సంచలనంగా నిలిచింది. ఈ సినిమా గురించి ఇండస్ట్రీ కూడా చర్చించుకుందంటే ఏ స్థాయిలో సక్సెస్ అయిందో ఊహించుకోవచ్చు. ఈ సినిమానే చిరంజీవి హిందీలో రీమేక్ చేశాడు. బాలీవుడ్లో ప్రతిబంధ్ పేరుతో రీమేక్ చేశాడు. రవిరాజా పినిశెట్టి దర్శకత్వం వహించారు. ఇందులో చిరంజీవికి జోడీగా జూహీ చావ్లా హీరోయిన్గా నటించగా రామిరెడ్డినే విలన్గా చేశాడు. ఈ మూవీ అక్కడ కూడా సేమ్ రిజల్ట్. చిరంజీవి బాలీవుడ్లో కొత్త కావడంతో తెలుగు రేంజ్లో హిట్ కాలేదు. కానీ ఓ కొత్త హీరోకి అది పెద్ద హిట్ అనే చెప్పాలి. తొలి సినిమాతోనే బాలీవుడ్లో హిట్ అందుకున్నాడు చిరంజీవి. ఓ తెలుగు హీరో తొలి సినిమాతోనే బాలీవుడ్లో హిట్ కొట్టడం అదే ఫస్ట్ టైం. ఆ అరుదైన ఘనత చిరుకే దక్కింది. ప్రతిబంధ్ హిట్ కావడంతో వెంట వెంటనే బాలీవుడ్లో రెండు సినిమాలు చేశాడు. ఆజ్కా గూండా రాజ్, the gentleman చిత్రాలు రీమేక్ చేశాడు. కానీ ఈ రెండు సినిమాలు ఆదరణ పొందలేదు. దీంతో ఇక బాలీవుడ్ ప్రయత్నాలు విరమించుకున్నారు. తెలుగులోనే భారీ కమర్షియల్ మూవీస్ చేసి హిట్లు అందుకుంటున్నారు. మెగాస్టార్గా ఎదిగిన చిరంజీవి ఇప్పుడు యంగ్ హీరోలు ఎంతో మంది సూపర్ స్టార్లుగా ఎదిగి రాణిస్తున్నా వారికి పోటీ ఇస్తున్నారు. తనని తాను కొత్తగా ఆవిష్కరించుకుంటున్నారు చిరు. ప్రస్తుతం ఆయన విశ్వంబర సినిమాలో నటిస్తున్నారు. వశిష్ఠ దర్శకత్వం వహించిన ఈ చిత్రంలో త్రిష కథానాయిక. సోషియో ఫ్యాంటసీగా తెరకెక్కుతోంది. వచ్చే ఏడాది సంక్రాంతికి ఈ సినిమా విడుదల కాబోతుంది.